Hi this is Saleha390. అందరూ బాగుండాలి, అందరూ ఉండాలి. ఈ రోజు టాపిక్ ఏమంటే యూట్యూబ్ ఛానల్ అనేది ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలా, ఎటువంటి క్రైటీరియా కంప్లీట్ చేస్తే మీకు అనేది ఛానల్ మానిటైజ్ అవుతుంది. ఈ వీడియోలో అయితే మొత్తం చెప్తా, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే మీ ఫోన్లో యూట్యూబ్ అప్లికేషన్ ఓపెన్ చేసుకోండి. దాని తర్వాత ఇక్కడ యూలో రండి, ఇక్కడ క్రియేట్ your channel అని ఉంటుంది, క్రియేట్ అని కొట్టండి. దానిపైన క్రియేట్ అని నొక్కినాక ఇక్కడ మీ జీమెయిల్ ద్వారా లాగిన్ అయిపోవచ్చు. మీ ఛానల్ ఏమైనా మార్చుకోవచ్చు మీ కంటెంట్ని బట్టి. ఇప్పుడైతే మీ ఛానల్ ఇంతకుముందు క్రియేట్ అయ్యే ఛానల్ అనేది ఇప్పుడు your channel ఉంది, ఛానల్ క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు వైటీ స్టూడియో అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. వైటీ స్టూడియో అప్లికేషన్ డౌన్లోడ్ అయిపోయిన తర్వాత ఓపెన్ చేసి అదే జీమెయిల్ అదే అకౌంట్తో లాగిన్ అవ్వండి. అలా కొట్టండి, welcome to YouTube studio. అయిపోయిన తర్వాత ఇక్కడ మీ సబ్స్క్రైబర్స్, మీ వ్యూస్, మీ వాచ్ టైం అయితే ఇక్కడ ఉంటాయి. వీడియోస్, షార్ట్స్, లైవ్, ఇక్కడ ఎనలిటిక్స్ లాస్ట్ 28 డేస్లోవి, లాస్ట్ 48 అవర్స్వి అనేవి ఇక్కడ కౌంట్ అవుతూ ఉంటాయి. వ్యూస్ అనేవి, రెవెన్యూ, మీ వీడియో ఎంతవరకు ఉంది, ఎంతమంది స్కిప్ చేయకుండా చూస్తున్నారు, ఇక్కడైతే ఎనలిటిక్స్లో మొత్తం ఉంటుంది. దాని తర్వాత అయితే ఎర్న్ వద్దాం, మానిటైజ్లో రెండు రకాలైనవి ఉన్నాయి, half monetize, full monetize. First of all అయితే మనం హాఫ్ మానిటైజ్ గురించి మాట్లాడదాం. 1 నుంచి 500 సబ్స్క్రైబర్స్ ఉండాలా, లాస్ట్ 90 డేస్లో షార్ట్ వీడియోస్లో 3 మిలియన్ వ్యూస్ ఉండాలా, లేకపోతే 365 డేస్లో లాంగ్ వీడియోస్లో 300 వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే మీ ఛానల్ అనేది హాఫ్ మానిటైజ్ అయిపోతుంది. దాని తర్వాత అయితే మనకైతే మెంబర్షిప్, సూపర్ thanks, shopping అనేవి అన్లాక్ అవుతాయి. అంటే మనకి యూట్యూబ్ ద్వారా ఏమీ రెవెన్యూ రాదు. మరి షాపింగ్ అంటే మీ ఛానల్, మీ వెబ్సైట్ ఏదైనా ఉంటే దాన్ని లింక్ చేసి మీ ప్రోడక్ట్ని అమ్ముకోవచ్చు. సూపర్ thanks అంటే మీ కంటెంట్ నచ్చి ఎవరైనా మీకైతే అమౌంట్ అయితే వేయచ్చు మోటివేషన్ కింద. మెంబర్షిప్ అంటే మీ ఛానల్లో కొన్ని వీడియోస్ ఉంటాయి, వాళ్ళకే ముందు పోవాలా, దాని తర్వాత అయితే నార్మల్ వాళ్ళకి పోవాలా. అంటే మెంబర్షిప్ తీసుకుంటే ఫస్ట్ మెంబర్షిప్లో అప్లోడ్ చేసుకోవచ్చు, దాని ద్వారా మనకైతే ఇది అవుతుంది. మంత్లీ మంత్లీ వాళ్ళైతే మనకి ఇస్తారు, మన దీంట్లో నుంచి కూడా మనకు వస్తుంది అమౌంట్ అనేది. అంటే ఆల్మోస్ట్ ఆల్ దీంట్లో అయితే చాలా మంది వేయరు. మనకు కావాల్సింది ఫుల్ మానిటైజ్. ఫుల్ మానిటైజ్ అంటే ఏమంటే 1 నుంచి 1000 సబ్స్క్రైబర్స్ కంప్లీట్ కావాలా, ప్లస్ లాస్ట్ 90 డేస్లో 1 crore views complete కావాలా, మళ్ళీ లాంగ్ వీడియోస్లో 365 డేస్లో 4000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయిపోతే మనకైతే ఫుల్ మానిటైజ్ అవుతుంది. దాని తర్వాత అయితే short feed ads, watch page ads అనేవి అన్లాక్ అవుతాయి. ఇప్పుడైతే మనకైతే షార్ట్ ఫీడ్ యాడ్స్ అంటే మన షార్ట్ వీడియోస్ ఉంటాయి కదా, దాన్ని స్క్రోల్ చేస్తూ ఉంటే దాని మధ్యలో అయితే యాడ్స్ వస్తాయి, దాని ద్వారా రెవెన్యూ వస్తుంది. వాచ్ పేజ్ యాడ్స్ అంటే మన పెద్ద వీడియోస్ ఉంటాయి కదా, దాన్ని ఓపెన్ చేస్తే మధ్యలో లాస్ట్లో వస్తుంది కదా యాడ్స్, దాన్ని బట్టి మనకి రెవెన్యూ అయితే వస్తుంది. మళ్ళీ చాలామంది ఏం చేస్తారంటే ఈ మధ్య కాలంలో మీ ఛానల్ మానిటైజ్ చేస్తామని యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో పెడతా ఉన్నారు. కాంటాక్ట్ నెంబర్లు కూడా వేస్తున్నారు. వాళ్ళని ఎవరికి అమౌంట్ వేయద్దండి. మీ సొంత సొదగాగా మీ ఛానల్ని క్రియేట్ చేసి మీరే మానిటైజ్ చేసుకోవచ్చు. మీ కంటెంట్ నచ్చితే వాళ్ళే సబ్స్క్రైబ్ చేస్తారు. ఈ మధ్యకాలంలో లాంగ్ వీడియోస్ అంతగా చూడడం లేదు, షార్ట్స్ చేశాను చూడండి. మీకు నచ్చిన కంటెంట్ అయితే మీరు తీయండి, ఛానల్ అనేది మానిటైజ్ అవుతుంది. ఎవరికి డబ్బులు ఇచ్చి ఛానల్ మానిటైజ్ చేసుకోవద్దండి. ఆ డెడ్ సబ్స్క్రైబర్స్ ఉంటారు, అవి వస్తే కూడా మీకు యూజ్ ఉండదు, ఛానల్ కూడా డిస్మానిటైజ్ అయిపోతుంది, డిమానిటైజ్ అనేది అయిపోతుంది. మానిటైజన్లో లాస్ట్ మూమెంట్లో మీరు దెబ్బతింటారు. మీ సొంత సొంతగా మీ ఛానల్ మానిటైజ్ చేసుకొని మీరు కష్టపడి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే మళ్ళీ ఉంటామని, టేక్ కేర్.